This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news blaze. నేను శ్రీలత. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. లడ్డూ వివాదంపై సాయంత్రం నివేదిక, టీటీడీ ఈవోను ఆదేశించిన సీఎం చంద్రబాబు. జానీ మాస్టర్ అత్యాచారం కేసులో మరో ట్విస్ట్, భార్య ఆయేషాపై చర్యలు తీసుకునే అవకాశం. పూణేలో వెలుగులోకి షాకింగ్ ఘటన, రోడ్డుపై సడన్ గా గుంతలోకి వెళ్లిన ట్యాంకర్. తెలంగాణలో 3 రోజుల పాటు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. జానీ మాస్టర్ అత్యాచారం కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. బాధితురాలిపై దాడి చేశారన్న ఆరోపణల నేపథ్యంలో జానీ మాస్టర్ భార్య ఆయేషా పైన చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే యువతిపై అత్యాచారం కేసులో జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేసిన పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలో కేసు మరో కీలక మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది.
జానీ మాస్టర్ భార్య ఆయిషా తన ఇంటికి వచ్చి దాడి చేసినట్లు యువతి ఫిర్యాదులో పేర్కొంది. దీంతో ఈ కేసులో ఆమెను నిందితురాలుగా చేర్చాలని పోలీసులు నిర్ణయించినట్టు తెలుస్తోంది. జానీ భార్యతో పాటు మరో ఇద్దరిని నిందితులుగా చేర్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరోవైపు ఇవాళ ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ని కస్టడీకి కోరుతూ నార్సింగి పోలీసులు పిటిషన్ వేయనున్నారు. 10 రోజుల పాటు కస్టడీకి కోరే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఆయన్ను విచారించేందుకు పోలీసులు కోర్టుకు వెళ్లనున్నారు. రిమాండ్ రిపోర్టులోని కీలక అంశాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ ఇచ్చిన 40 కేజీల ఫిర్యాదుపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. ఈ మేరకు కస్టడీ కోరనున్నారు. అలాగే ఆయన భార్యపై కూడా ఆరోపణలు రావడంతో అరెస్టు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు జానీ మాస్టర్ పై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు కావడంతో ఆయన తరపు న్యాయవాది బెయిల్ కోసం రంగారెడ్డి జిల్లా కోర్టును ఆశ్రయించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి.
రైట్, ఈ జానీ మాస్టర్ కేసు రోజు రోజుకు ఉచ్చు బిగుసుకుంటుందని చెప్పుకోవాలి. ప్రస్తుతం జానీ మాస్టర్ అయితే చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఆయనకు సంబంధించి ఆయన్ని విచారించాలి అంటూ కూడా ఇక్కడ నార్సింగ్ పోలీస్ అధికారులు అయితే కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ఎవరు కేసు పెట్టారో ఆ మహిళ దగ్గరకు వెళ్ళి కొంతవరకు వారి ఇంటికి వెళ్ళి వారికి సంబంధించి కొంత హల్చల్ చేసే ప్రయత్నం చేశారంటూ కూడా మాటలు అయితే వినిపిస్తున్నాయి. తన పైన కూడా ఆ కేసు నమోదు చేసే అవకాశం ఉందంటూ కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. అయితే 14 రోజుల రిమాండ్ లో ఉన్న జానీ మాస్టర్ ని విచారించేందుకు అనుమతి ఇటువైపు కోరుతుంటే, మరోవైపు జానీ మాస్టర్ భార్య పైన కేసులు నమోదు చేయడం అనేది జానీ మాస్టర్ చుట్టూ ఎవరైతే ఆయన కొరకు పోరాడుతున్నారో వారికి కూడా పూర్తి స్థాయిలో కృంగపరిచే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా నెటిజన్లు కొంతవరకు మండిపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఈ జానీ మాస్టర్ భార్య కొన్ని ప్రశ్నల హస్తారాలు అయితే విసురుతున్నారు. ఏమనగా దాదాపుగా 6 ఏళ్ల క్రితం తనను అత్యాచారం చేస్తే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఆ సమయంలో ఎందుకు చెప్పలేదు, పైగా తనపైనే దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ కూడా మండిపడ్డ పరిస్థితి ఉంది. గతంలో కూడా జానీ మాస్టర్ ఎప్పుడైతే నార్మల్ కొరియోగ్రాఫర్ గా ఉన్నప్పుడు ఈ యొక్క మాటలు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఆయనకు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత అలాగే ఆయన కంటూ ఒక స్థాయి ఏర్పడిన తర్వాత ఈ వార్తలన్నీ ఎందుకు బయటకు వస్తున్నాయి? రీసెంట్ గా చూసుకుంటే ఆయనకు జనసేనలో కూడా మంచి క్యాడర్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆమె ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఇన్ని జరుగుతున్నప్పుడు అప్పుడే మాట్లాడి ఉండవచ్చు కదా, ఇప్పుడు మాట్లాడుతున్నారు అంటున్నారు కదా, మరి వాటికి ఆధారాలు ఏవి అంటూ కూడా జానీ మాస్టర్ వైఫ్ ప్రశ్నిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పకుండా కొంతవరకు ఈ మహిళ ఎవరైతే ఈ జూనియర్ కొరియోగ్రాఫర్ ఉందో తను తప్పించుకొని తిరగడం కావచ్చు, మీడియాకి ఇప్పటి వరకు తను ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వకపోవడం, బయటకు వచ్చి కేవలం 40 పేజీల ఓ కంప్లైంట్ లెటర్ ని పోలీస్ అధికారులకు ఇచ్చింది. కానీ తనకు సంబంధించిన పూర్తి స్థాయి వివరాలను ఏ విధంగా కూడా సబ్మిట్ చేయలేదు. అంతేకాకుండా ఈ ఆరోపణలకు సంబంధించి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా సమర్పించలేదు. సో దీంతో కొంతవరకు ఈ కుట్రపూరిత చర్య అంటూ కూడా జానీ మాస్టర్ కు సంబంధించిన పలువురు జస్టిస్ జానీ మాస్టర్ అంటూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఆయనకు సపోర్టెడ్ గా ఉంటున్నారు. ఇక జనసేన పార్టీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ వ్యవహారంలో తాము ఎలాంటి విషయం పైన కూడా స్పందించే పరిస్థితి లేదంటూ కూడా వారు కూడా స్పష్టం చేయడం జరిగింది. జానీ ఎటకేలకు కూడా జానీ మాస్టర్ తన పైన పడ్డ నిందను కడుక్కొని కడిగిన ముత్యమోలే ఆయన బయటకు రావాలని కోరుకుంటున్న పరిస్థితి ఉన్నట్లయితే వాళ్ళు కోరుకుంటున్నట్లుగా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆవేదనను తట్టుకోలేక, అంటే ఇన్ని సంవత్సరాలు తమతో ట్రావెల్ అయిన వ్యక్తి, తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఎంతో బాగా వారితో షేర్ చేసుకునే వ్యక్తి సడన్ గా ఈ యొక్క రూపం దాల్చడం తీసుకోలేకపోతున్నాము, మేము తట్టుకోలేకపోతున్నాము. అసలు తను అలాంటి వాడు కాదు, జానీ ఎవరికి హాని చేసే లాంటి మనస్థితి ఉన్న అతను కాదు, అలాంటి అతని పైన ఇలాంటి కేసులు పెట్టడం సరికాదు అంటూ కూడా జానీ మాస్టర్ వైఫ్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీలత,
లిఖిత, ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు జానీ మాస్టర్ పైనే కాకుండా ఆయన వైఫ్ మీద కూడా వచ్చిన ఆరోపణలకి వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు, అసలు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
ఈ జానీ మాస్టర్ వైఫ్ అలాగే ఆమెకు సంబంధించిన మరో ఇద్దరి పైన కూడా కేసులు నమోదై చేస్తున్నారంటూ కూడా తెలుస్తుంది. అంటే ఆమె ప్రశ్నిస్తుంది, నా భర్త పైన నా పైన ఈ నిందలు వేస్తున్నారు కదా, నిందలకు సంబంధించిన ప్రూఫ్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి ప్రశ్నించిన సమయంలోనైతే ఈ ఎవరైతే ఈ బాధితురాలుందో తను వీరిపైన మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు, మమ్మల్ని అల్లరి చేస్తున్నారు అంటూ కూడా కేసులు నమోదు చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ జానీ మాస్టర్ వైఫ్ అయితే కొంతవరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే అడిగితే, ప్రశ్నిస్తే మా పైన కేసులు పెడతారా, దాడి చేశాము అంటూ కేసులు పెడుతున్నారు, నేను దాడి చేసినట్టుగా ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని కూడా ఆమె ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసు రోజు రోజుకు మరింత క్లిష్టంగా మారుతుందని చెప్పుకోవాలి శ్రీలత.
లిఖిత, ఇప్పుడు మనం చూసుకుంటే జానీ మాస్టర్కి న్యాయవాదులు ఆయనకి బెయిల్ కోసం ట్రై చేస్తున్నారని మనకు తెలుస్తుంది. మరి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా?
ప్రస్తుతం మాత్రం ఇటు జానీ మాస్టర్ తరపు లాయర్ అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఆయనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీళ్ళు అందిస్తున్నామంటే జానీ మాస్టర్ గోవాకి ఎందుకు వెళ్లారు, అసలు ఆ అమ్మాయితో పరిచయం ఎక్కడ జరిగింది, ఏ విధంగా ఆయన ఉండేవారు అనే వివరాలు పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. జానీ మాస్టర్ కూడా దీనిపైన కొంతవరకు మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. తను ఇప్పటి వరకు కూడా ఎవరిని ఆ దృష్టితో చూడలేదు, ఎవరితోనూ అలా ఉండలేదు, కేవలం తన పైన బురద చల్లే ప్రయత్నం మాత్రమే జరుగుతుందంటూ ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇటు ఆ అమ్మాయి తరపు లాయర్ వాదులు చూస్తే వారు ఈ పోక్సో కేసుకు సంబంధించి కూడా కొంతవరకు గట్టిగా వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జానీ మాస్టర్ తరపున న్యాయవాదులు మాత్రం 6 ఏళ్ల క్రితం జరిగిన అత్యాచారానికి ఇప్పుడు కేసు పెట్టారంటున్నారు. మరి ఇన్ని రోజులు అంటే ఈ 6 ఏళ్ల తర్వాత కూడా ఎప్పుడైతే ఆయనకు జనసేనకు సంబంధించి ఒక క్యాడర్ ఇవ్వడం జరిగిందో అంతకు ముందు కూడా జానీ మాస్టర్ పైన కేసు పెట్టవచ్చు కదా, ఇప్పుడే పెట్టవలసిన కారణాలు ఏంటి అని కూడా వారి తరపున కూడా వాదనలు అయితే వినిపిస్తున్నారు. మరి వేచి చూడాల్సి అయితే ఉంది శ్రీలత.
లిఖిత, ఇప్పుడు మనం చూసుకుంటే జానీ మాస్టర్ ఆయన వైఫ్ ఇద్దరు కావాలని ఇది చేస్తున్నారు, ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి దీనిపైన ఆ బాధితురాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
ఇప్పటి వరకు ఆ బాధితురాలైతే బయటకు వచ్చి మాట్లాడిందైతే లేదు. కేవలం జానీ నన్ను లైంగికంగా వేధిస్తున్నారు, ఆయన వల్ల నేను తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు అనే మాటలు మాత్రమే ఆమె చెప్పడం జరిగింది. కానీ ఆ మాటలు ఎంతవరకు వాస్తవము, వాటికి సంబంధించిన ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు తను సబ్మిట్ చేయలేదని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. అటు జానీ మాస్టర్ కి ఇటు ఈ అమ్మాయికి కూడా కొన్ని టెస్టులను అయితే చేయడం జరిగింది. ఆ టెస్ట్ రిపోర్ట్స్ కు సంబంధించి ఇంకా వివరణ అయితే అధికారులు బయటికి పంపలేదు. కానీ వేచి చూడాలి శ్రీలత, డెఫినెట్ గా ఈ యొక్క కేసు ముందు ముందు ఇంకాస్త కఠినంగా మారే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది.
Okay, thank you Likhitha.
Godavari నదిలో ఓఎన్జీసీ చమురు సంస్థ వేసిన పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ అవుతోంది. శనివారం తెల్లవారుజాము నుంచి నదిలో నీటిని చీల్చుకుంటూ గ్యాస్ పైకి ఎగిసి వస్తుంది. యానం దర్యాల తిప్ప, కాట్రేనికోన మండలం బసుల తిప్ప మధ్యలో ఈ లీకేజ్ చోటు చేసుకుంది. చుట్టుపక్కల కిలోమీటర్ల మేర ఈ గ్యాస్ వ్యాపించనుందని, మంటలు ఎగిసిపడే ప్రమాదం ఉందని స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
యానం మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ ఓఎన్జీసీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, దర్యాతిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది. దయచేసి ఒకసారి చూపించండి, ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది.
పైప్ అనేది లీక్ అయింది. ఒకసారి మీరు చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం. అటు పైప్ లీక్ అయింది, స్మెల్ కూడా వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దగ్గర తీసుకెళ్ళి, మరి దగ్గర తీసుకెళ్ళి, దగ్గర తీసుకెళ్ళి. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది, ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి. ఒకసారి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. దగ్గర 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 ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది. దయచేసి దీని మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు. పైకి చూడండి ఎలా పొంగుతుందో. ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఆనవాళ్ళు అన్నీ ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం. మేము ఈరోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది, దీనికి ఎవరు సమాధానం చెప్తారు, దీనివల్ల పిషన్ పోవడం జరుగుతుంది, దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు, ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను. నేను ఈరోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా. మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని మీద స్పందించాలి. రేపొద్దున జరగరాని కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు? ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది.
అధికారులు వెంటనే స్పందించి గ్యాస్ లీకేజీని ఆపేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. గోదావరి జిల్లాలో ఇలాంటి గ్యాస్ లీక్ ఘటనలు, గ్యాస్ లీక్ కారణంగా మంటలు చెలరేగిన ఘటనలు గతంలో చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. అందువల్ల వెంటనే ఈ గ్యాస్ లీకేజీని అరికట్టి భారీ నష్టం జరగకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఈవో శ్యామలరావు ఇవాళ సాయంత్రం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. దాని ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసినట్లు రిపోర్టు రావడంతో సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు టీటీడీ ఈవోను ఆదేశించారు. ఇప్పటికే ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. శ్రీవారి లడ్డు కల్తీపై టీటీడీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. తిరుమల పరిపాలన భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. లడ్డు అపవిత్రత నేపథ్యంలో సంప్రోక్షణపై సమావేశంలో చర్చిస్తున్నారు. ప్రధాన అర్చకుడు, ఆగమ పండితులతో టీటీడీ ఈవో శ్యామలరావు చర్చిస్తున్నారు. సమావేశంలో అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా నూజివీడులో ఎంఆర్ అప్పారావు కాలనీలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీలోని పలు రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం వార్డులోని ఇళ్లకు స్వయంగా ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లు అంటించారు.
ఇబ్బంది లేదుగా? పెన్షన్ ఎంత వస్తుంది?
మాకు 4000 వస్తుంది.
సంతోషమా?
హన్మకొండ జిల్లా కోర్టులో ఈ నెల 28వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తులు బివి నిర్మల గీతాంబ, సిహెచ్ రమేష్ బాబు తెలిపారు. వివిధ కేసులు ఉన్న వ్యక్తులు రాజీ మార్గంగా పరిష్కరించుకోవాలని వారు సూచించారు. ప్రభుత్వ న్యాయ చట్టంగా అందరూ గౌరవించి నియమ నిబంధనలు పాటించాలని కోరారు. అధికారుల సమన్వయంతో ప్రజలకు సేవలందాలని అన్నారు. జిల్లాల్లో మొత్తం 1477 రాజీ పడే అవకాశం ఉన్న పెండింగ్ కేసులు ఉన్నాయని వారు తెలిపారు.
నిమిత్తము అలాగే రాజీ పడదగ్గ కేసులు, క్రిమినల్ కేసులు, కాంపౌండబుల్ కేసెస్, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే కుటుంబ కలహాలు ఉండే కేసులు, చెక్ బౌన్స్ కేసులు అంటే చెక్ ఇవ్వడం ద్వారా ఎవరైనా వాటిని తిరిగి ఆ అమౌంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటిని రాజీ కుదుర్చుకొని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టడము, లేకపోతే ఆ ఇంట్రెస్ట్ పార్ట్ ఇంట్రెస్ట్ అనేది అది తగ్గించి కట్టడము, ఇలాంటివన్నీ అవకాశాలు కల్పిస్తూ, అదేవిధంగా ట్రాఫిక్ చలానా కేసెస్ కానివ్వండి, ప్రీ లిటిగేషన్ కేసులు అంటే ఒకవేళ కేసు రిజిస్టర్ అయ్యే సందర్భం ఉన్నప్పుడు కూడా అటువంటి కేసులు రాజీ పడదగ్గ ఉంటే అటువంటివి, అలాగే యాక్సిడెంట్ క్లెయిమ్ కేసులు అంటే రోడ్ యాక్సిడెంట్ కేసెస్లో చాలామంది కక్షిదారులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులని కోల్పోతుంటారు. అలాగే ఇంజరీస్ కూడా అంటే దెబ్బలు కూడా తగిలే కేసులు ఉంటాయి. అలాంటి వాటిల్లో రాజీ పడదగ్గ కేసులు ఏమన్నా ఉన్నా కూడా అటువంటి కేసులు, భూతగాదా కేసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవి కానివ్వండి, అలాగే స్థలాలకు సంబంధించినవి కానివ్వండి, అదేవిధంగా ప్రోనోట్ కేసులు, పార్టిషన్ కేసులు అంటే కుటుంబ ఆస్తి తగాదాలు ఏమన్నా ఉన్నాయి వాటిలో వాళ్ళ యొక్క హక్కుల గురించి కానివ్వండి, వాళ్ళకి రావాల్సిన వాటా ఆస్తి వాటాల గురించి కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా రాజీ పడదగ్గ కేసులు. ఇటువంటి కేసులన్నిటిని కూడా రాజీ చేయడం కోసం అనేసి మన జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఈ నెల 28/9/2024న అంటే శనివారము, నెక్స్ట్ శనివారము వచ్చే శనివారం రోజు మనకు ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ వరంగల్ హాల్ జిల్లా మొత్తం కూడా, అదేవిధంగా స్టేట్ మొత్తం కూడా, రాష్ట్రం మొత్తం కూడా చాలా బెంచ్లు కూడా మేము క్రియేట్ చేశాము. దానికి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కూడా న్యాయాధికారులు ఉంటారు. మీకు సలహా ఇవ్వడానికి డిఎల్ఎస్ఏ న్యాయ సేవాధికార సంస్థలో ఉన్న డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న న్యాయ అధికారులు ఉంటారు, సెక్రటరీ గారు ఉంటారు. అవన్నీ కూడా మీరు దీంతో పాటు మేము ప్రీ లోక్ అదాలత్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఎప్పుడైనా కూడా వచ్చి మీరు మీ కేసుని రాజీ పరచుకోవచ్చు. రాజీ పడడం వల్ల మీకు వచ్చే ఉపయోగాలు ఏమంటే దాని మీద అప్పీల్ ఉండదు, వెంటనే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి, సామరస్యంగా పరిష్కారం అవుతాయి, ఎవరికి ఎటువంటి బాధ ఉండదు.
రానున్న 3 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. కొత్తగూడెం, నిర్మల్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. రేపు నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, ఆసిఫాబాద్, వికారాబాద్, సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక సోమవారం నాడు నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, మహబూబాబాద్, సూర్యాపేట, కొత్తగూడెం, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూల్, గద్వాల్, నారాయణపేట్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రపురంలోని మినీ జాబ్ మేళా నిర్వహించారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ మేళాలో ప్రముఖ కంపెనీలు పాల్గొని అభ్యర్థులకు ఇంటర్వ్యూలు చేశాయి. సుమారు 800 మంది అభ్యర్థులు హాజరు కాగా వారిలో 102 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వారందరికీ వాసంశెట్టి సత్యం నియామక పత్రాలు అందజేశారు.
ఇందులో మీకు కొంతమందికి ఇవాళ జాబులు వచ్చే కార్యక్రమం ఉంది. అలాగని మీరు నిరాశపడవద్దు. మిగతా వాళ్ళు త్వరలో 6వ తారీఖు అనుకుంటున్నాం. 6వ తారీఖుని కూడా మెగా జాబ్ మేళా ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా పెట్టడం జరుగుతుంది. రాని వాళ్ళు నిరుత్సాహపడకుండా ఇంకా పికప్ అయ్యి మంచి విజ్ఞత సంపాదించుకుని మీరు ఎదరికెళ్తే మీ అందరూ కూడా ఉద్యోగం పొందే అర్హతలోకి వెళ్తారు. మీరు ముఖ్యంగా సుభాష్ గారు జిల్లాలో నిరుద్యోగం లేకుండా, ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగంగా లేకుండా చేయాలని ఒక కంకణం మీద ఎదురుకెళ్తున్నారు. దాని తరహాలోనే మన వికాస్ ద్వారా జరిగిన మెగా జాబ్ మేళ అయినా, తర్వాత మొన్న తదుపరి అదే సంస్థ అండి ఫార్మా కంపెనీస్ ద్వారా జరిగిన జాబ్ మేళ అయినా.
కామారెడ్డి జిల్లాలో తమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదన్న కారణంతో ప్రేమ జంట ఆత్మహత్య చేసుకుంది. దోమకొండ మండలం అంబర్పేట గ్రామానికి చెందిన వీణ, కోనాపురం గ్రామానికి చెందిన సాయి కొద్ది రోజులుగా ప్రేమించుకుంటున్నారు. తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఇద్దరు భావించారు. అయితే వీరి పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదని సమాచారం. దీంతో ఈ జంట మనస్తాపానికి గురయ్యారు. నిన్న సాయంత్రం కోనాపూర్లో చెట్టుకు ఉరివేసుకుని సాయి ఆత్మహత్య చేసుకోగా ఈ విషయం తెలిసిన వీణ కూడా తన ఇంట్లో దూలానికి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దీంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
ఒక 22 ఏళ్ల యువతి తన ఇంట్లో ఆత్మహత్యకు పాల్పడింది. తర్వాత వాళ్ళ తండ్రి మొగిలి వాళ్ళ తండ్రి బాలచంద్ర ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాం. అదేవిధంగా పక్క గ్రామైన అదే మండలం పక్క గ్రామమైనటువంటి కోనాపూర్లో కూడా ఒక 24 ఏళ్ల యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తన తండ్రి లింగం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నాం. ఫిర్యాదులలో వారు అనారోగ్య కారణాలతో ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఇరువురు పిటిషన్లలో ఇవ్వడం జరిగింది. తర్వాత బయట విచారణలో తెలుసుకునగా వీళ్ళిద్దరికీ గతంలో పరిచయం ఉన్నట్టుగా తెలుస్తుంది. తల్లిదండ్రులకు మాత్రం వారు వారి ప్రేమ గురించి కానీ వారి పరిచయం గురించి కానీ తెలియజేయలేదు. వాళ్ళు ముందుగానే అంటే తల్లిదండ్రులు ఒప్పుకోరేమో అని భయంతోనే ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా బయట అంటున్నారు. దానికి సంబంధించి విచారణ జరుపుతున్నాం. విచారణలో వాళ్ళ ఫోన్లు కానీ ఇతర అన్ని రకాల విచారణ జరిపిన తర్వాత వారి ఆత్మహత్య గల సరైన కారణాలు మీకు తెలియజేస్తారు. మండలం అంబరిపేట గ్రామానికి చెందిన ఒక 22 ఏళ్ల యువతి తన ఇంట్లో ఆత్మహత్యకు పాల్పడింది. తర్వాత వాళ్ళ తండ్రి మొగిలి వాళ్ళ తండ్రి బాలచంద్ర ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాం. అదేవిధంగా పక్క గ్రామైన అదే మండలం పక్క గ్రామమైనటువంటి కోనాపూర్లో కూడా ఒక 24 ఏళ్ల యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
ఇవి bulletin updates. Keep watching News Blaze.